Welcome to the channel. నవగ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచారం చేయటం అనేది సంఘ జీవితాన్ని, మనుషుల వ్యక్తిగత జీవితాలు ప్రభావితం చేస్తాయని జ్యోతిష్యం చెబుతుంది. గ్రహాల్లో అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం శని భగవానుడు. ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటూ ఉంటాడు. 3 దశాబ్దాల తర్వాత శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. వచ్చే ఏడాది పొడవునా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. న్యాయదేవత అయిన శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఎవరు ఎంత నీతిగా నిజాయితీగా ఉంటారో వారికి రెట్టింపు లాభాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. శని ప్రత్యేక సంచారం వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఎన్నడూ చేతికి అందనంత విధంగా డబ్బు చేతికి అందుతుంది. దీనివల్ల రుణ సమస్యలన్నీ నుంచి బయటపడతారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు. శనిదేవుడి యొక్క అనుగ్రహం వీరికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి సమస్యలన్నీ పరిష్కారం అవడంతో పాటు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు కూడా ఎదురు చూస్తారు. వాటిని ఉపయోగించుకుంటే అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్న ఇతర ఉద్యోగుల నుంచి సహకారం లభిస్తుంది. ఆస్తుల కొనుగోలుపై ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని కుటుంబ సభ్యులంతా కలిసి నిర్ణయం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కన్యా రాశి వారు పొదుపు బాగా చేస్తారు. భవిష్యత్తులో ఉపయోగపడేలాగా అన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. పెట్టుబడులు కూడా భవిష్యత్తులో మంచి రాబడినిస్తాయి. వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు పొందుతారు. భాగస్వామితో వ్యాపారం చేయాలా వద్దా అనేది మీ గురువు సలహాతో అమలు చేయాల్సి ఉంటుంది. వ్యాపారం మాత్రం బాగా అభివృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఎక్కువగానే ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.